వీళ్ళు మాదిగలో ఆర్థికంగా పైసలు డబ్బు సంపాదించేటువంటి తోలు పరిశ్రమ ద్వారా 1962లో దామోదరం సంజీవయ్య కేటాయించినటువంటి లీడ్ క్యాప్ ద్వారా పొందినటువంటి అభివృద్ధి కానీ, ఇవన్నీ కొంచెం ఆర్థికంగా కొంచెం మాదిగలో కొంచెం ముందంజలోనే ఉన్నారు. కానీ ఇలాంటి విషయంలో ఆంధ్రకు సంబంధించినటువంటి కొంతమంది, ఇప్పుడు కత్తి పద్మారావు గారైనా ఆంధ్రకు సంబంధించిందే, బొజ్జ తారకం గారైనా ఆంధ్రకు సంబంధించిందే, ఇంకా కొంతమంది ఆంధ్రకు సంబంధించిన కొంతమంది అప్పుడు ఇక్కడ మాలల హైదరాబాద్ పర్యాటక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ భూములు లేక పనులు లేక ఇప్పుడు కృష్ణా నది కానీ గోదావరి నది కానీ అప్పుడు ధవళేశ్వరం వద్ద ఆనకట్ట కట్టేటప్పుడు ఆ ప్రాంతాల్లో కట్టల పని చేయడానికి పోయి వాళ్ళ పిల్లలు గుడిసెలకు ఒక గుడిసెలు వేసుకొని వీళ్ళు పనులకు పోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి జనాభా జన సమూహాన్ని చూసి క్రిస్టియన్ మిషనరీలు వచ్చి ఆ విద్యార్థులకు చదువు చెప్పి కొంచెం జ్ఞానం అందించడం వల్ల ఒక 2-3 సంవత్సరాలు, ఒక 5 ఏళ్ళు కావచ్చు, వాళ్ళు కొంచెం ముందు జాబు కొట్టినట్టుంది. ఆ పాపానికి 30 ఏళ్ళుగా నరక యాతన అనుభవిస్తున్నటువంటి ఈ మాలలు ఇలా రాజ్యాంగం ఎన్ని మాటలు అన్న పడ్డారు, ఎన్ని అవమానాలు చేసిన పడ్డారు, ఎన్ని ప్రభుత్వాలు చీదరించుకున్నా సైలెంట్గా ఉన్నారు, ఎన్ని ప్రభుత్వాలు ఏం చెప్పినా, ఎన్ని మీటింగులు పెట్టి టీవీలలో పేపర్లలో మాలలు మనువాదులంటే, మాలలు దొబ్బి తింటున్నారంటే, మాలలు మోసగాళ్ళంటే, మాలలు దోసుకుంటున్నారని చెప్పి మాట్లాడుతూ ఉంటే చెయ్యని తప్పుకు, చెయ్యని తప్పుకు, చెయ్యని నేరానికి ప్రజల ముందు తలదించుకొని ఒక వ్యక్తి మాట అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మాట అంటే తలదించుకున్నటువంటి సమాజం లోపల 30 ఏళ్ళుగా, 30 ఏళ్ళు కాదు అంతకు మొదలైనా సరే నరక యాతన అనుభవించుకుంటూ వచ్చినటువంటి మాలలకు ఎలా ఏ అనలే, ఏ మన సోదరుడేలే, మన తోటివాడలే అని చెప్పి ఇలా ఆ విధంగా భావించినటువంటి వీళ్లకు సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చే వరకు వెళ్ళే వరకు ఖచ్చితంగా మాలలు ఏం చేయాలి? మేమేం పాపం చేశాం? నిజానికి మా వాళ్ళు ఉద్యోగాలు పొందుతున్నారా? మాదిగలకు ఉద్యోగాలు రావట్లేదా? వాళ్ళు చదువుకోవట్లేదా? వాళ్ళు బాగుపడట్లేదా? వాళ్ళు ఎమ్మెల్యేలు కావట్లేదా? ఎంపీలు కావట్లేదా? ఎంపీటీసీలు కావట్లేదా? జడ్పీటీసీలు కావట్లేదా? ఎంపీపీలు కావట్లేదా? సర్పంచులు కావట్లేదా? వాళ్ళు ఎక్కడ వెనుకబడి ఉన్నారు? మనకన్నా ముందంజలో ఉన్నారు కదా, ఎందుకు ఈ చిత్రహింసలు పెడతా ఉన్నారు? ఏంటి ఈ మాటలు? ప్రధానమంత్రి వచ్చి మాట్లాడేంది, ముఖ్యమంత్రులు సైతం వర్గీకరణ వర్గీకరణ అని చెప్పి లొల్లి పెట్టడం ఏంది అంటే, మాలలు 30 ఏళ్ళుగా సైలెంట్ ఉండడమే దీనికి కారణం. 30 ఏళ్ళుగా మాలలు సైలెంట్గా ఉన్నదే దీనికి కారణం. ఒకవేళ దమ్ముంటే మందకృష్ణ తీసుకురా నీ లెక్క, తీసుకురా లెక్క. ఏ లెక్క బట్టి నువ్వు మాట్లాడుతున్నావు? ఈ రోజుకి లెక్క లేదు వాళ్ళ దగ్గర.